హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ singer and lyric writer Geetha Krishna. So ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు కదా? సో అందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మనమైతే మన ఉప్పల్ న్యూ భారత్ నగర్ కాలనీలో ఉన్నాము. మన భూలక్ష్మి అమ్మవారి టెంపుల్ అనమాట ఇది. సో ఇక్కడ ఈ ప్రత్యేకత ఏంటి అనేది మన పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అందరికీ నమస్తే అమ్మా. ఎట్లున్నారు అందరు బాగున్నారా?
అందరం బాగున్నమ్మా.
సో ఈరోజు ఉగాది పండగ కదా?
దా నువ్వు కూడా రా ఇమ్మలకు.
చాలా బాగా చేసుకున్నాం. పచ్చడి చేసినాం ఇక్కడ, పూజ చేసిండు, పంచాంగం చూసిండు పంతులు, అన్నీ మంచిగా జరిగినాయమ్మ.
ఓకే ఓకే. అంటే ఇప్పటి వరకు పూజ అయినట్టుంది కదా?
పూజ అయింది.
ఏంటి పూజ ప్రత్యేకత మాకు ఛానల్కి కొంచెం చెప్పండి.
ఉగాది పండుగకు కొత్త సంవత్సరం అని పూజ చేసినాం.
ఓకే. ఇంకా మరి ఇంట్లో పచ్చళ్ళు అవన్నీ?
ఇంట్లో పచ్చళ్ళు చేసినాం, బచ్చాలు చేసినాం, ఇక్కడికి అమ్మవారికి తెచ్చి ఎక్కించినాం, పూజలు చేసినాం.
ఓకే. మీ పేరక్క?
వరలక్ష్మి.
ఓకే. మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే ఉంటాం, ఈ కాలనీలోనే ఉంటాం.
ఇంకేంటి మన
ఇక మేము కూడా భక్ష్యాలు తెచ్చినాము, పచ్చడి తీసుకొచ్చినాము, దేవునికి నైవేద్యం పెట్టినాము.
ఓకే, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది ఇక్కడే.
పూజ కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
ఇక్కడ ప్రతి శుక్రవారం అభిషేకం జరుగుతుంది. ఈరోజు కూడా అట్లాగే ఉగాది పురస్కరించుకొని అభిషేకం జరిగింది ఉదయం. ఇప్పుడు పంతులు గారు వచ్చి పంచాంగ శ్రవణం చెప్పడం జరిగింది. చాలా బాగుంటుందండి ఇక్కడికి, మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
ఉండే ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది. వార్షికోత్సవం మొన్ననే మార్చ్
మార్చ్ 13
13.
13th, 12th, 13th అయింది. చాలా బాగా అనిపిస్తుంది మాకు.
ప్రతి శుక్రవారం మాకు పండగలాగా ఉంటుంది మేడం.
ప్రతి శుక్రవారము ప్రతిరోజు కూడా మేము అమ్మవారి దర్శనం చేసుకుంటాము.
చేసుకుంటాం, మంచిగా అనిపిస్తుంది, మంచిగా.
మాకు అన్ని పూజలు అంగరంగ వైభవంగా సాగుతాయి. చాలా బాగుంది.
నవరాత్రులు కూడా చాలా ఘనంగా చేసుకున్నాం.
ఈ అమ్మవారి గుడి కట్టినాక మా కాలనీకి ఒక అందం వచ్చింది. త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
మంగళం మంగళం శుభమంగళం.
వేదాలు నాదాలు సిరిసొంచి మొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
హాసినికి మంగళం మంగళం శుభమంగళం.
ఓంకార రూపినికి హీంకారవాసినికి జగదేక రూపినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
వార రూపినికి హాకినికి ఏకరూపినికి మంగళం శ్రీ మంగళం నిత్య శుభమంగళం.
ఆపదలు బాపేటి సంపదలను సగేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
అంకకు చేసి అన్నచి వాసనకి మంగళం శ్రీ మంగళం నిత్య శుభమంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
అమ్మవారి గురించి అయితే పాట అయితే చాలా బాగా పాడిర్రు అమ్మలు. సో అదే అమ్మవారి దీవెన మన అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరిలో నేను కూడా ఉండాలి. సో అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉంటాయి అని ఉగాది సందర్భంగా నేనైతే కోరుకుంటున్నా.